సో ఇప్పుడే మనం చూసుకుంటే ఒక ముఖ్యమైన అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏదైతే ప్రజెంట్ మనకి గతంలో పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా 10,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి 15,000 రూపాయలకు సంబంధించిన సర్వే అయితే చాలా మటుకైతే జరిగింది కదా. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఏపీలో మనకు 6,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి సర్వే అయితే చాలామందికి అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఇంకా మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రజెంట్ అయితే కంప్లీట్ అయితే అవుతూ ఉందన్నమాట. వీరందరికీ కూడా సర్వే అయితే పూర్తి అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. మనకి మరికొన్ని రోజుల్లో సర్వే అయితే కంప్లీట్ అయితే చేయబోతూ ఉన్నారు. ఈ సర్వే పూర్తయిన వెంటనే మనకి పెన్షన్లు అయితే ఆగిపోతున్నాయని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సర్వే ఏదైతే ఉందో ఈ సర్వేలో భాగంగా మొత్తం అన్నీ కూడా ఆగిపోతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. ఈ సర్వేలో భాగంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఏదైతే దాదాపు 8 లక్షల మంది ఈ 6,000 రూపాయలు పెన్షన్ తీసుకున్న వారైతే ఉన్నారో ఇందులో భాగంగా దాదాపు 4.5 లక్షల వరకు కూడా ప్రజెంట్ అయితే సర్వే జరిగిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇందులో ఇంకా మనకి కొంతమంది అయితే మిగిలారన్నమాట. వారందరికీ కూడా చాలా వేగంగా అయితే పూర్తి అయితే చేస్తున్నారు. ఈ రోజు ఈ ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ పెన్షన్ల సర్వేకి సంబంధించి వారికి స్థానికంగా ఉన్న హాస్పిటల్స్కి అయితే వెళ్ళడం జరిగింది. ఏరియా హాస్పిటల్కి అయితే రమ్మంటున్నారన్నమాట. ఏరియా హాస్పిటల్స్కి అయితే వెళ్ళి వీరందరూ కూడా సర్వే అయితే చేయించుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే మరొక 4 రోజుల్లో ఈ సర్వే అంతా పూర్తి అవుద్దని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఒక్కసారి సర్వే పూర్తయిందంటే దానికి సంబంధించిన లిస్టులన్నీ కూడా సపరేట్ అయితే అయిపోతాయి అన్నమాట. సపరేట్ లిస్టులు అయిపోయిన తర్వాత పెన్షన్లకు సంబంధించి వారి పెన్షన్లు అయితే ఇంకా ఇవ్వడం అయితే ఉండదని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. సో దీన్ని బట్టి మనకి మరొక 4 రోజుల్లో పెన్షన్ల సర్వే పూర్తి చేసి తర్వాత అనర్హుల లిస్టు, అర్హుల లిస్టు సపరేట్ సపరేట్ అయితే చేసి ఆ తర్వాత మే నెలలో 1వ తారీఖున ఇవ్వాల్సిన సంబంధించి మే నెల నుంచి ఏదైతే ఉందో పెన్షన్లకు సంబంధించి ఈ పెన్షన్లో వారి పేర్లు అయితే ఉండవని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇన్ కేసు ప్రభుత్వం ఒకవేళ ఆలస్యం అయ్యి ఏదైనా కారణాలతో ఇది పోస్ట్ పోన్ అయితే తప్ప మే నెలలో వీరికి సంబంధించి పెన్షన్లు అయితే అందవని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం మనం చూసుకుంటే ఒక పక్కన 15,000 రూపాయల పెన్షన్ అనేది దాదాపు 24,000 మంది అయితే ఉన్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. ఈ 24,000లో మనం చూసుకున్నట్లయితే ఒక 4,000 వరకు కూడా 3,800 చిల్లర అయితే ఉన్నారు. వీరందరూ కూడా అనర్హులు అయితే ఉన్నారనమాట. అనర్హులు అంటే వీరు హ్యాండిక్యాప్డ్లే, కాకపోతే వీరికి 15,000 రూపాయల పెన్షన్లకు అయితే అనర్హులు అనమాట వీరందరూ కూడా. ఇందులో చాలామంది అంటే ఏదైతే మనం చెప్పుకున్నాం ఇప్పుడు 3,800 మంది, వీరందరూ కూడా 6,000 రూపాయల పెన్షన్కి అయితే అర్హులు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. 15,000 రూపాయల పెన్షన్ నుంచి వారిని 6,000 రూపాయల పెన్షన్లోకి అయితే మారుస్తారని చెప్పేసి చెప్పారనమాట. సో అది అలా ఉంటే ఇక నెక్స్ట్ కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, తలసేమియా వ్యాధిగ్రస్తులు కావచ్చు, ఇలా 10,000 రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో, ఈ 10,000 రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి కూడా మనం చూసుకున్నట్లయితే వారికి ఏ విధంగా చేయాలి అనేది అయితే ప్రభుత్వం అయితే ఒక ఆలోచన కూడా చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వారి నిర్ధారణ డాక్టర్ల చేత నిర్ధారణ అయిన తర్వాతే వారికి 10,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో వారికి కూడా ఏ విధంగా చేయాలి అనేది అయితే ప్రభుత్వం అయితే ఆలోచనలో అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక మరొక ముఖ్యంగా మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే అదే దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లే. మరి దివ్యాంగులకు సంబంధించి 6,000 రూపాయల పెన్షన్ చేసిన తర్వాత ప్రభుత్వం ఒకటే అనుకుంది, అదేంటంటే మనకి 6,000 రూపాయలు ఇస్తున్నాం కాబట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే ఈ దివ్యాంగ పెన్షన్లు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించిందనమాట. అందుకే సర్వే అయితే చేసి అనర్హులన్నీ కూడా తొలగిస్తూ ఉన్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఖచ్చితంగా ఈ దివ్యాంగ పెన్షన్ల కోసం సో డాక్టర్లకు లంచాలు ఇచ్చి మరి ఈ సదరన్ సర్టిఫికేట్లు అయితే తీసుకున్నారని ఆరోపణలు అయితే ఉన్నాయన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. అందుకనే ప్రత్యేకంగా సర్వే అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ప్రజెంట్ మనకి సర్వే అయితే దాదాపు అయితే పూర్తి కాబోతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. మరొక 4 రోజుల్లో ఈ సర్వే అంతా కూడా పూర్తి చేసి ఎవరైతే ఈ పెన్షన్లు అనర్హులు ఉన్నారో వారంతా అనర్హులందరికీ కూడా తొలగింపు అయితే ఉంటుందని చెప్పేసి వీరైతే చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రజెంట్ మనకు చూసుకున్నట్లయితే అలా ఉన్న వారందరూ కూడా భయపడుతూనే హాస్పిటల్స్కి అయితే వెళ్తూ ఉన్నారు. అలాగే సర్వే మనకి ప్రజెంట్ అయితే దీనికి సంబంధించి చెక్ చేయించుకుంటూ ఉంటున్నారు, తనిఖీ అయితే చేయించుకుంటూ ఉంటున్నారు. అలాగే వారికి ఏదైతే ప్రజెంట్ అర్హత లేదో వారందరికీ ముందే తెలిసిపోతుంది. ఎందుకంటే నిజంగా అర్హత లేకుండా వారైతే దానికి సంబంధించి పొందారు కాబట్టి అందువల్ల అదైతే గమనించాలన్నమాట. మొత్తం మీద ఏది ఏమైనా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా మే నెలకు సంబంధించి మే నెలలో అందించే ntr bharosa పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సో ఈ మే నెలలో ఇచ్చే పెన్షన్లు ఏవైతేనో దీనికి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ క్లారిటీ అయితే ఇచ్చింది. ఒకటి, ఈ సర్వే మొత్తం ఒకసారి పూర్తి అయిపోయిందంటే అనర్హులు అయితే తొలగించి ఉన్నవారికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. ఒకవేళ ఏదైనా అనివార్య కారణం వల్ల ఈ పెన్షన్ల సర్వే ఆగిపోయి మధ్యలోని పూర్తి అవ్వకుండా ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే మే నెలకు సంబంధించి కూడా వారికైతే పెన్షన్ల డబ్బులు అయితే ఆ నెలకు సంబంధించి ఇచ్చేస్తామని అర్హత లేకపోయినా కూడా వీరైతే చెప్పారు. ఇక వీరు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే దాదాపు 7 లక్షల మంది దివ్యాంగులు ఉంటే అందులో 5 లక్షలు దాదాపు అయితే అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. మిగిలిన 2 లక్షల మందికి కూడా సర్వే అయితే వేగంగా జరుగుతుందని కూడా చెప్తున్నారు. వారు చెప్పిన దాన్ని బట్టి మరొక వారం రోజుల్లో ఈ సర్వే అయితే పూర్తవుద్ది అనమాట. సో ఇలా ఒకసారి పూర్తయిందంటే అనర్హుల లిస్ట్ అయితే సపరేట్ అయితే పెడతారు. పెట్టిన తర్వాత పెన్షన్లకు సంబంధించి రద్దు చేయడం అయితే జరుగుతుంది. ఇక కొంతమంది కొత్త పెన్షన్లకు సంబంధించి అడుగుతూ ఉన్నారు. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. ఈ పెన్షన్లకు సంబంధించి సర్వే పూర్తయిన తర్వాత మొత్తం అనర్హులు ఎవరైతే ఉన్నారో వారందరినీ తొలగించిన తర్వాత వారి స్థానంలోకి కొత్త వారికి అవకాశం అయితే కల్పిస్తారంట. అప్పుడున్న దాన్ని బట్టి ఎంతమందిని అయితే పెన్షన్లు రద్దు చేశారు, ఎన్ని కొత్త దరఖాస్తులు వచ్చినాయి అనే దాన్ని బట్టి టాలీ చేసుకొని దాన్ని బట్టి పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి వారైతే తెలియజేస్తున్నారు. సో మనకి ఈ విధంగా ప్రజెంట్ మే నెలకు సంబంధించి పెన్షన్లపై తాజా సమాచారం ఉంది. అదేవిధంగా పెన్షన్ల తనిఖీకి సంబంధించి తాజా సమాచారం అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట ఏపీలోని. ఇలాగే మీకు అతి ముఖ్యమైన పథకాలకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి కావచ్చు, రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ప్రతి అప్డేట్ కూడా మీకు అయితే నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట, ఎక్కడా మిస్ అవ్వకుండా. సో ఈ విధంగా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఉంది మనకి. మొత్తం మీద చూసుకున్నట్లయితే మనం ఈ పెన్షన్లకు సంబంధించి మే నెలలో ఈ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తాం, కాకపోతే ఈ పెన్షన్లకు సంబంధించి అనర్హులు ఎవరైతే ఉన్నారో వారి లిస్టులు అయితే ఖచ్చితంగా బయట అయితే పెడతాం. ఈ లిస్టులు ఒకసారి వచ్చిన తర్వాత వారి స్థానంలో కొత్త వారికి సంబంధించి అవకాశాలు అయితే ఉంటాయి, కొత్త పెన్షన్లు అయితే ఇస్తాం. ముందు పాత పెన్షన్లో తనిఖీలన్నీ పూర్తి అవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో అందువల్ల ఏంటంటే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండండి. వారికి సంబంధించి దరఖాస్తులు కూడా తీసుకుంటారు. పాత పెన్షన్లకు సంబంధించి అనర్హుల పేర్లు అయితే తొలగించడం జరుగుతుంది. మే నెలలో మ్యాక్సిమం తొలగించిన పెన్షన్లకు సంబంధించి లిస్టులు అయితే ఒకసారి డిస్ప్లే చేశారంటే సచివాలయంలో వారికి అయితే పెన్షన్లు అయితే ఉండవు. మిగిలిన వారందరూ కూడా పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం, రాష్ట్రంలోని పెన్షన్లకు సంబంధించిన తాజా అతి ముఖ్యమైన అప్డేట్ అనమాట ఇది. సో ఈ విధంగా మనకి పెన్షన్లకు సంబంధించి మే నెలలో అయితే అప్డేట్ అయితే ఉంది. ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే అందిస్తూ ఉంటానన్నమాట ప్రతి అప్డేట్.